కర్మఫలాలు అశాశ్వతమైనవని నాకు తెలుసు. అశాశ్వతమైన వాటిచే ఆత్మను పొందలేము. అందుచేతనే అశాశ్వత వస్తువులచే నచికేత యాగాన్ని నిర్వర్తించి నేను యమధర్మరాజుని పదవిని పొందాను. అయితే ఇక్కడ ఈ శ్లోకంలో యమధర్మరాజు పదవిని పొందాను, అట్లాగే ఈయన ఆత్మజ్ఞానం కూడా చెప్పడానికి పూనుకుంటున్నాడు కదా నచికేతుడికి. కాబట్టి మనం మొదటి అధ్యాయంలో 17 మంత్రం చూసినట్లయితే, ఎవడైతే నచికేత యజ్ఞాన్ని 3 సార్లు చేస్తారో 3 సార్లు చేసిన వాళ్ళకి ఆత్మజ్ఞానం కూడా లభిస్తుంది అన్నట్లుగా ఉన్నదనమాట. అంటే ఇక్కడ యమధర్మరాజు యమ పదవితో పాటు ఆత్మజ్ఞానాన్ని కూడా సంపాదించాడనమాట. అందుకే ఇప్పుడు ఈయన మళ్ళా అదే ఆత్మజ్ఞానాన్ని నచికేతుడికి చెప్పడానికి పూనుకుంటున్నాడు. కాబట్టి అశాశ్వతమైనటువంటి వస్తువులతోటి మనం యజ్ఞం చేసినప్పుడు అశాశ్వతమైనటువంటి మనకి స్థితిగతులే కలుగుతాయి. శాశ్వతమైనటువంటి ఆత్మని పొందాలంటే మనలో ఎన్ని జన్మలెత్తినా కానీ మనతో పాటే ఉంటూ ఉన్నటువంటి ఈ జీవాత్మ, కోరికల మయమైనటువంటి ఈ జీవాత్మని మనం వదిలించుకుంటే కానీ, ఆ జీవాత్మని సమిధగా వేస్తే కానీ మనం పరమాత్మని పొందలేము. అయితే అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అంటే ఏంటి, అశాశ్వతమైనటువంటి వస్తువుల చేత నువ్వు యజ్ఞం చేసావనుకో, అంటే యజ్ఞంలో మన యజ్ఞకుండంలో వేసేటటువంటి హవిస్సులన్నీ కూడా ఏదో ఒక ఉద్దేశంతో చేసినటువంటివి, పంచభూతాల శాంతి కోసమో లేకపోతే నీ యొక్క కోరికలను తీర్చుకోవటానికో అశ్వమేధ యాగం అంటాము, లేకపోతే పుత్రకామేష్టి అంటాము, రకరకాల యాగాలు ఉన్నాయి.
పంచభూతాలు.
అతిరాత్ర యాగం, అతిరాత్ర ఇట్లా రకరకాల వర్షాల కోసమని చేసేవి చాలా యజ్ఞాలు ఉన్నాయి. అనేక యజ్ఞాలు చెప్పబడ్డాయి మన దగ్గర. అయితే ఆ యజ్ఞాలన్నీ కూడా శాశ్వతమైనటువంటి, ఆ యజ్ఞం చేసినందువల్ల శాశ్వతమైనటువంటి ఆత్మని పొందలేము. అయితే మరి ఏమి చేస్తే శాశ్వతమైన ఆత్మని పొందాలి? ఇప్పుడు ఆత్మని పొందాలంటే ఒక్కసారి మనం ఏంటి, ఆత్మ అంటే మన నిర్వచనం ఇంతకుముందు చాలాసార్లు చెప్పుకున్నాం. ఆత్మ అంటే నిర్వచనం మనము అని అర్థం, మనము నేను అని అర్థం. అయితే నేను అనగానే మనకి ఏమనిపిస్తుంది? దబ్బున మన శరీరము, మనము శరీరం యొక్క ఆకృతి గుర్తుకొస్తుంది. కానీ ఈ ఉపనిషత్తులు చెప్పేవన్నటువంటి ఆ ఆత్మ గురించి కాదు, దాని గురించి మనకి బయటికి కనపడుతూనే ఉంది. అంతరాత్మ గురించినటువంటి పరమాత్మ గురించి మనలో నెలకొని ఉన్నటువంటి పరమమైనటువంటి అంటే ఇంతకంటే విశిష్టమైనటువంటిది ప్రపంచంలో ఏమీ లేదు. అంటే దానికంటే గొప్పదైనటువంటి ఏదీ లేనటువంటిది మనలోనే నెలకొని ఉన్నది. కాబట్టి దానిని తెలుసుకోవాలంటే నువ్వు సమిధ కింద జీవాత్మని వేసేయాలి. జీవాత్మ అంటే ఏంటి? నీకు జీవాత్మ అంటే ఏంటి? ప్రపంచంలో సంచరించేటటువంటి మనసే జీవాత్మ.
మనకేంటి మనసు ఒక్కసారి మీ మనసుని, మన మనసుని మనం గనక ఒక్కసారి దానిని జాగ్రత్తగా నిశితంగా బుద్ధితోటి, మనసులో ఉన్నటువంటి ఒక బుద్ధితోటి మనం జాగ్రత్తగా దాన్ని గమనించినట్లయితే ఈ మనసు ఎల్లప్పుడూ కూడా ఒక విషయం, ఒక తుమ్మెదలాగా ఒక విషయం నుంచి ఒక విషయం, స్థూలమైనటువంటి విషయాలు, దానికంటే స్థూలమైనటువంటి విషయాల మీద ఆధారపడి ఉంటుంది మనసు. అంటే మామూలుగా సామాన్య జీవుడికి మనసు అంటే ఏమిటి ఉంటుంది? తల్లి, తండ్రి, భర్త, పిల్లలు, సంసారము, కుటుంబము, కష్ట నష్టాలు, ఇవే కదా ఈ మనసు అంటే. ఇదే దీని గురించినటువంటి సంభాషణ లోపల నడుస్తూ ఉంటుందన్నమాట. సంభాషణ అంటే రెండు ఉంటాయి లోపల. ఈ మనసు ఇంకొకరితోటి ఏదో చెప్పుకుంటూ ఉంటుంది ఎప్పుడు. ఆ చెప్పుకునేది ఎప్పుడు నిశ్చలంగా ఉంటుంది, ఆ చెప్పుకునేది ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. ఎవరికి అయితే ఇది చెప్పుకుంటుందో అది నిశ్చలంగా ఉంటుంది. ఆ నిశ్చలమైనటువంటిదే ఆ పరమాత్మ. అది తెలుసుకోవాలంటే ఏంటి, ఈ చలనం కలిగినటువంటి ఈ జీవాత్మని తీసుకెళ్ళి మనం యజ్ఞకుండంలో పడేయాలి. అది అంత తేలికైనటువంటి విషయం కాదు. ఎందుకంటే మనం లేస్తేనే జీవాత్మ మన దయ్యంలాగా పట్టుకుంటుంది. లేస్తూనే మనకు అన్ని సమస్యలు, భార్య, భర్త, పిల్లలు, సంసారం, ఇవన్నీ కూడా మనకి గుర్తు చేస్తుంటుంది. ఇది లేస్తూనే మనకి వెంటనే చేయాల్సిన పనులు, మన కుటుంబం, మనం చేయాల్సిన పనులు, ఇవన్నీ గుర్తు చేస్తుంది. అది ఏంటి, ఒక దయ్యంలాగా మనం లేవంగానే అహంకారం వచ్చి మనం పట్టుకోవటం వల్ల దానిని అంత తొందరగా సమిధగా వెయ్యలేదు. యమధర్మరాజు ఏమంటున్నాడంటే, ఎవడైతే అటువంటి సమిధని, సమిధ అంటే ఏంటి, ఎవడైతే ఆత్మ అనేటటువంటి అగ్నిలో ఈ జీవాత్మని తీసుకెళ్ళి ముంచేస్తాడో, కాల్చేస్తాడో, అటువంటి వాడు ఈ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోగలుగుతాడు. ఈ ఆత్మజ్ఞానానికి ఇంకోళ్ళకి చెప్పాలన్నా కానీ తన జీవాత్మని తగలబెట్టుకున్నవాడు మాత్రమే, తగలబెట్టుకోవాలంటే సమూలంగా నాశనం చేసుకున్నటువంటి వాడు మాత్రమే ఇంకొకడికి జ్ఞానాన్ని అందించగలడు. ఎవడు ఇంతకుముందు చెప్పాడు, మామూలుగా ఆవరణ అంటే ప్రపంచపు విషయాల యందు ఆసక్తి కలిగినటువంటి వాడు ఈ ఆత్మని ఎప్పుడూ పొందలేడు. ఆ ఆత్మని ఆ ప్రపంచపు వాసనల యందు నిమగ్నమైన మనసు కలిగిన వాడు ఆత్మ గురించి ఎన్ని గ్రంథాలు చదివినా, శాస్త్రాలు చదివినా ఇంకొకడికి దానిని నిర్దేశించి చెప్పలేడు. ఎందుకంటే తనలో ఉన్న ఆత్మలో ఉన్నటువంటి మీద ఉన్నటువంటి ఆవరణలనే, ఆవరణ అంటే కప్పబడినటువంటి మైలనే అతడు తొలగించుకోలేకపోతున్నాడు. ఆ తొడుగులనే అతను తొలగించుకోలేకపోతున్నాడు. అతను ఇంకొకళ్ళకి ఏం చెప్పగలుగుతాడు అని చెప్పి యమధర్మరాజు ఇంతకు ముందు చెప్పాడు. కేవలము చాలా ఆశ్చర్యము, అటువంటి ఆత్మ గురించి తెలిసిన వాళ్ళు ఉండటం ప్రపంచంలో చాలా ఆశ్చర్యమైనటువంటిది. అట్లాగే ఈ ఆత్మే కావాలి, దీని గురించినటువంటి జ్ఞానమే కావాలి అని అనుకునేటటువంటి శిష్యుడు నీలాంటి వాడు అని చెప్పి నచికేతుని అంటాడు. అటువంటి వాడు కూడా చాలా ఆశ్చర్యమే సుమా. ఇద్దరూ దుర్లభమైనటువంటి వాళ్ళు.
వాళ్ళు ఇద్దరు అట్లా ఒకళ్ళకొకళ్ళు దొరకటం అనేటటువంటిది ఎన్నో జన్మలైనటువంటి సుకృతం సుమా అని చెప్పి చెబుతూ, నేను కూడా నచికేతుడి యజ్ఞం 3 సార్లు చేశాను, నచికేత యజ్ఞం 3 సార్లు చేశాను. చేసినందువల్ల యమధర్మరాజు పదవి పొందాను. అట్లాగే అది నిత్యమైనది కాకపోయినా కానీ నేను ఆత్మజ్ఞానాన్ని కూడా నాలో ఉన్నటువంటి జీవాత్మని పూర్తిగా నిర్మూలన చేసుకుని నేను అంతరాత్మను సాధించగలిగినటువంటి వాడిని కూడా అయ్యాను అని చెప్పి యమధర్మరాజు చెప్పాడు.